ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మీ కోరికలన్నీ అమ్మవారు తీర్చేయాలని, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల పరిష్కారం అమ్మవారు తెలియచేస్తారు అని చెప్పి ఆశపడుతూ ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో మనం తప్పకుండా తెలుసుకుందామండి. ఏ సమస్యలకైనా సరే అమ్మవారు పరిష్కారం చూపిస్తారు అని మనం గనక వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అయితే తప్పకుండా అమ్మవారు మనకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మరి ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు మీ ఒక కోరికను మనసులో అనుకుని ఈ వీడియో తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడమ్మా. ఈ వీడియో పూర్తయ్యే లోపల నీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుంది, నెరవేరుతుంది అనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. మరి ఈ వీడియోలో ఏముంది అనేది అందరూ తప్పకుండా చూద్దాం. మన కోరికలన్నీ కూడా అమ్మవారు ఎప్పుడు కూడా ఆలకిస్తూనే ఉంటారు, మరి సరైన టయానికి అందజేస్తూ ఉంటారు. మరి నెరవేర్చుకుందాం. మరి ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా వచ్చారా, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ అవకాశం మొదలు కంటే మళ్ళీ రాదు, వదులుకోవద్దు. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూస్తే చాలండి. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోగా మీ కోరిక అనేది తీరకపోతే నన్ను అడగండి. అసలు ఈ వీడియోలో ఏముంది, ఈరోజు వీడియోలో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఈ వీడియో చూడడం అనేది పూర్తయ్యేలోపే మీ కోరిక అనేది తప్పకుండా మీ కోరిక అనేది తీరిపోతుంది friends. Very powerful and very effective and very interest result వచ్చేట ఇన్స్టెంట్గా వచ్చే వచ్చేటువంటి ఒక పరిహారం ఇది. ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పుకోబోతున్నాం. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే వదులుకున్నాము అంటే మన అంత దురదృష్టవంతులు అనే వాళ్ళు ఇంకొకరు ఉండరండి అనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై కనక దుర్గమ్మ తల్లికి శ్రీమాత్రే నమః అని ఏదైనా సరే చిన్న కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక సమయం అనేది మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికిప్పుడే తీరిపోవాలని చాలామంది మనం సహజంగా అనుకుంటూ ఉంటాం కదండి. అటువంటి కోరిక తీరాలి అని అంటే ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది రావాలి అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితులు సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అనేది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్గా కూడా ఇష్యూ అనేది అవ్వవచ్చు. ఏదైనా సరే మనకి ఫలించాలి అంటే ఎలాంటి కోరికలైనా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలు, నిమిషాల్లోనే మీరు కోరుకున్నటువంటి కోరిక అనేది నిజం చేసి అనేది మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. అయితే మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంత మాత్రమే కాదు, చాలామందికి మా కోరికలు జరగడం లేదు, మా పనులు అనేవి ఏవీ జరగడం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉన్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి ఉంటున్నాయి అనుకునే వారికి ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా ఎలా రిమూవ్ అనేది చేసుకోవాలి అనేది కూడా మనం ఈ వీడియో ద్వారా తప్పకుండా తెలుసుకుందామండి. అలా ఎలా ఆ బ్లాకేజెస్ని అన్నీ కూడా బ్లాక్ చేసుకోవాలనడానికి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసలు మిస్ అవ్వవద్దు, రెండూ కూడా వినే ప్రయత్నం చేయండి. ఎందుకో తెలుసా, మీ జీవితము మలుపు అనేది తప్పకుండా తిరుగుతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయానికి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తేనే మనకు పూర్తిగా అర్థమవుతుంది కదా మరి. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ అంటే వెంటనే మనకు అయిపోవాలి, జరిగిపోవాలి, కావాలి అని మనం అనుకుంటూ ఉన్నాము. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ప్రతి ఒక్కటి చిటికేస్తే ఇంతలో ఇన్స్టెంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్లో కూడా ఇలానే తయారైపోయారు. అంటే అనుకున్నది అనుకున్న వెంటనే అయిపోవాలి అనుకునేటట్టుగా ఉన్నారు. అంతే మాత్రమే కాదు, మనం చేసే పనులు కూడా రిజల్ట్ కూడా అనేది చిటికేసేంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలి అని కోరుకుంటూ ఉంటాం. ఇలా ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చి పెట్టేటటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ ఇలాంటి స్విచ్ వర్డ్ ఈరోజు మీకు నేను షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది ఉపయోగించండి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ చెప్పుకున్నాము, అయినా కూడా మనకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. అటువంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకునే ముందు జరగనే జరగదు అని, తీరనే తీరదు అన్నటువంటి కోరికలైనా సరే, సమస్యలైనా సరే, ఏదైనా సరే మీకు తప్పకుండా తీరిపోతుంది. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని వంద పర్సెంట్ జరిగి తీరుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్. ఇక ఆ వర్డ్ అయితే చిన్నదే కానీ ఇంత చిన్నదానికి అంత పెద్ద కోరికలు తీరిపోతాయా, ఇదంతా జరుగుతాయా అని కూడా చాలామంది అనుకుంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. మాకు ఎన్నాళ్ల నుంచో తీరడం లేదు అని ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ ఉంటారు కూడా.
ఇక్కడ ఏంజిల్స్ నెంబర్స్ స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది నమ్మరండి. ఈ ఏంజిల్స్ అనేవాళ్ళు దేవదూతలు, మెసెంజర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులను ఏంజల్స్ అని భగవంతుడే కదా అందరికీ కూడా సృష్టించేది. కనుక వీళ్ళని కూడా సృష్టించింది ఆ భగవంతుడే. అలాగే మనసులకి మధ్యలో ఏంజిల్స్ ఉంటారు, అంటే దేవదూతలు అంటారు కదా. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరుకుదామా అని దాన్ని తీసుకువెళ్ళి ఎప్పుడు ఆ భగవంతునికి చేరుద్దామా అని ఈ ఏంజల్స్ అనేవారు మన చుట్టూ కూడా ప్రదక్షిణం ప్రతిక్షణం మనకు తిరుగుతూనే ఉంటారు మన చుట్టూ. కనుక మనం కంపల్సరీగా నమ్మవలసిన మరి మరి మనం గనక కోరికను మనసులో నమ్ముకుని నమ్మకంగా గనక సంకల్ప బలం అనేది గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవునికి అందిస్తారు. ఈ దేవత, ఈ ఏంజిల్ అంటే ఒక మెసెంజర్ లాగా మనకు భగవంతునికి మధ్య ఒక మెసెంజర్ లాగా ఈ దేవదూత అనేవాళ్ళు పనిచేస్తూ ఉంటారన్నమాట. అందుకు అంటుంటూ మనం ఎప్పుడూ కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి ఏంజిల్స్. అప్పుడు మనకు త్వరగా కనెక్ట్ అయిపోతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్ళకు రీచ్ అయిపోతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దాన్ని తీసుకువెళ్ళి భగవంతుని దగ్గరకు చేరుస్తారనమాట అని కూడా మనం అనుకుంటూ ఉంటాము, నమ్ముతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అది అక్షరాల సత్యమేనండి. ఇక భగవంతుని ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతునికి మనుషునికి మధ్య ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగానే ఉంటుంది. అంటే అలాగే ఏంజల్స్ మన కంటికి కూడా కనిపించరండి. అందుకే వారిని ఏంజిల్స్ అని కూడా అంటుంటాము. ఇక అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు కదా. కేవలం మనం అందించే messages మాత్రం తీసుకువెళ్ళి ఆ భగవంతునికి అందించడం మాత్రమే ఏంజిల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక పక్క పనే తెలుసు, ఆ ఒక్క పని. అలాంటి ఏంజిల్స్ సంబంధించినటువంటి కొన్ని ఏంజిల్స్ నెంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి మనము చెప్పుకోవాలి. అటువంటి స్విచ్ వర్డ్ మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజిల్స్ని ప్రేమతో పిలవాలి. నమ్మకంతో కనుక మనం కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సినటువంటి, మనకు తీరవలసిన కోరికలు మెసేజ్ రూపంలో మన యొక్క మన ఇష్టదైవానికి ఎవరైతే ఉన్నారో ఆ ఇష్టదైవం వద్దకు తీసుకువెళ్ళి ఆ యొక్క మన కోరికను అందిస్తూ ఉంటారు. దేవుడు అందించిన మెసేజ్ని ఈ ఏంజిల్స్ మనకు ఇస్తారనమాట. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, అనుకుంటారు కూడా, కొన్నేళ్ళుగా తీరే తీరినటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లో తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నవి అనేవి ఖచ్చితంగా తీరుతాయండి. ముందుగా మీకు నమ్మకం అనేది ఏర్పడాలి. నమ్మకంతో మనం పిలిస్తే తప్పకుండా జరుగుతాయండి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాము, మన సంకల్పం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీద ఆధారపడుతుంది ఫ్రెండ్స్. మీరు కనుక గట్టిగా నమ్ నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో ఆ కోరిక అనేది తీరిపోతుంది. అది ఎందుకు అవ్వదు, జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, నేను చేయబోతున్నాను అని అనుకుని మనం కనుక ప్రయత్నిస్తే తప్పకుండా మన యొక్క కోరిక అనేది నెరవేరిపోతుంది. ఎలా జరగదు, నేను చూస్తాను నేను కూడా అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి.
అది క్షణాల్లో తీరి మన ముందుకు రావాల్సిందే, అంటే క్షణాల్లో జరిగిపోవాల్సిందే. అంటే ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మన ముందుకు అది తప్పకుండా ఉంటుంది, వచ్చేస్తుందండి. అంత నమ్మకం మన మీద మనకు ఉండాలి, అంత ప్రయత్నం కూడా మనము చేయాలి. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవడానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు కూడా తీరడానికి మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే మన కోరికలన్నీ తీర్చేటటువంటి ఈ ఏంజల్ నెంబర్, ఈ యొక్క పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఆపర్చునిటీస్ పెరగడానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లల చదువుల కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజ్ మ్యాచెస్ కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి, లేదా ఒక లక్ష అంటే ఏ ఆరు లక్షలు కావాలనుకున్నాం కదండి. మనం ఏదైతే కోరుకుంటామో ఖచ్చితంగా ఐదు నిమిషాలు మొదలైపోతుందండి రిజల్ట్ రావటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మన క్షణాల్లో నిమిషాల్లో చితికే చిటికేసే అంతలో ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది తెచ్చిపెట్టేటటువంటి స్విచ్ వర్డ్ గురించి చెప్పుకునే ముందు మనకు ఒక చిన్న పని అనేది చేయాలండి. ఆ చిన్న పని ఏంటో మనం తెలుసుకుందామా? ఆ చిన్న పని మనం కానీ చేస్తే మనలో ఏవేవి బ్లాకేజెస్ ఉన్నాయో మనకు తెలియదు కదా. మన పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో కూడా తెలియలేదు, మనం కోరిన కోరికలు ఎందుకు తీరడం లేదో కూడా మనకు తెలియట్లేదు. అంటే మనలో బ్లాక్ ఇయ్యో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, ఆ బ్లాక్ ఏజెస్ ఉన్నప్పుడు మనం ముందు తెలుసుకోవాలి వీటిని. ఏదైనా ఒక పని మొదలుపెట్టాము, అది మధ్యలోనే ఆగిపోవడం, మనం అనుకుంటుంటాం ఇంకేంటి మన పూర్తి అయిపోతుంది, అంతా అయిపోవచ్చు ఉంటుంది అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపే ఆ పని అనేది ఆగిపోతూ ఉంటుంది. ఇక ఏదో ఒక అడ్డంకి అనేది రావడం కూడా, ఆటంకం అనేది రావటము అనేది జరుగుతుంది మనకి. అయితే ఇలా మన బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకు పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఒక కారు కొనుక్కోవడమా, ఏ విషయంలో అయినా కూడా కావచ్చండి. ఇలా ఏదైనా సరే కానీ మనం అనుకున్నవి ఇంకా కూడా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే అది ఆగిపోవడం, చేతికి అందినట్టే అంది జారిపోవడం, ఇవ్వవలసిన డబ్బులు మనకు సకాలంలో ఎవరు ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందుతుంది అనుకునే లోపే మనకే అవి అందకుండా పోవటం అనేది మనం చూస్తూ ఉంటాం, గమనించుకుంటాం కదా. ఇలాంటివి మనం జీవితంలో జరుగుతున్నప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మనం ఏం చేయాలంటే కనుక ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుందాం. మరి ఆ స్విచ్ వర్డ్ అంటే స్విచ్ వర్డ్ ఏంటి అంటే రిలీజ్ ఆయిల్. రిలీజ్ ఆయిల్ అంటే మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేసేయాలి. ఇలా ఈ పదాన్ని మనం నలభై ఎనిమిది సార్లు చెప్పుకుందాం. Release oil, release oil, release oil అని ఇలా మనం చెప్పుకుంటూ మనలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ చే అయిపోతూ ఉంటే పని స్టార్ట్ అయిపోతుందంటే బ్లాకేజెస్ అన్నీ కూడా ఇలా మీరు అనుకోవడం వల్ల రిమూవ్ అయిపోతాయి ఫ్రెండ్స్. మన బ్లాకేజెస్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి. తద్వారా అదృష్టం అనేది మనకు కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మనం కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. అది ఏంటి అంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరికని మీరు సంకల్ప బలంగా గట్టిగా సంకల్పంతో మనం ఆ విషయం చెప్పుకుందాం. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు పలానా వ్యక్తి నుంచి కాల్ అనేది రావాలి, నేను ఒక డీల్ మొదలుపెట్టాను, వారి గురించి నాకు పాజిటివ్గా రిజల్ట్ అనేది రావాలి. ఇలా మన కోరికలను సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకుందాం అనుకోండి. అలా గట్టిగా ఒక్క కోరిక మీదే మనం ఫిక్స్ అయిపోయి ఉండాలి. అలా ఫిక్స్ అయితేనే మన కోరిక అనేది అతి శీఘ్రంగా తీరుతుంది. ఆ తరువాత స్విచ్ వర్డ్ని చెప్పుకుంటే కనుక అదేమిటి అంటే ఎమరాల్డ్ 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 అని మనం చెప్పుకుందాము, రాసుకుందాం కూడానండి. నలభై ఎనిమిది సార్లు కనుక మనం అనుకుని చెప్పుకుంటే కనుక, మనం మననము అనేది చేసుకుంటే కనుక, చేసుకున్న తర్వాత మనకు ఇలాగా కనుక చేసుకున్నాము అంటే మూడు నిమిషాల్లోనే స్టార్ట్ అయిపోతుందండి. అంటే మనం ఎక్కడైతే సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నామో, మన నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేసుకున్నామో, మనం ఎంత ఇన్స్టెంట్గా మనం ఇన్వాల్వ్ అయ్యి అయిపోయాము అనేది ఇది చేసాము, ఆ విధంగానే మనకు రిజల్ట్ అనేది తప్పకుండా మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మనం చేసే దాని మీదే ఆధారపడి ఉంటుందని గమనించుకోవాలి మనం. మనం ఏ విధంగా మనకు రిజల్ట్ రాలేదని కామెంట్స్ పెట్టకండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పినట్టు చేశారు అంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా చేయండి అండి, ఖచ్చితంగా నమ్మకంతో కనుక చేశారంటే కనుక మీకు మంచి జరగాలని ఆ అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మకంతో చేసుకోండి. మీకు అందరికీ మీ కోరికన కోరికలు నెరవేరాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.